నమస్తే, నేను మీ ధనప్రియ. PPR media, మీరు ఇప్పుడు చూస్తుంది PPR media. సకలజన సంస్థ PPR media నుండి కొన్ని అవేర్నెస్ ప్రోగ్రామ్స్ని, అనగా విద్య, వైద్య, ఆరోగ్యానికి సంబంధించిన అవేర్నెస్ ప్రోగ్రామ్స్, కళలు, సాంస్కృతిక అంశాల గురించి వీటి పట్ల అవగాహనను తీసుకువచ్చి కళాకారులకు ఒక మంచి జీవితాన్ని ఇవ్వడము, ఒక గమ్యాన్ని చూపడము ప్రధాన లక్ష్యంగా ఈ PPR media మరియు సకల జన సంస్థ మీ ముందుకు వస్తుంది. యువతను మరియు మహిళలను ఆదర్శవంతంగా చేసే విధంగా ఈ ప్రోగ్రాంలో మేము అవేర్నెస్ ప్రోగ్రామ్ తీసుకొస్తాము. మీకు కొన్ని భక్తి ప్రోగ్రామ్స్ కానీ, సాంస్కృతిక కార్యక్రమాలు, కళల పట్ల అవగాహన, తర్వాత అనేకమైన ఇవే కాకుండా ఇంకా అనేకమైన జీవనోపాధికి సంబంధించిన మొదలగు కార్యక్రమాలని మీ ముందుకు తీసుకొస్తాము.
హలో అండి, నేను మీ నిర్మల జ్యోతి,
నుండి మాట్లాడుతుంది.
నుండి మాట్లాడుతున్నాను. సో డిసెంబర్ 10న మేము మా సకలజన ఫౌండేషన్ ప్రారంభోత్సవం జరపనున్నాము. సో ఇందులో మీరు రకరకాల కార్యక్రమాలు వీక్షించవచ్చు. ఇందులో మేము ముఖ్యంగా మహిళల పట్ల జరిగే అనర్థాలు, పిల్లల పట్ల జరిగే అరాచకాలు, ఇంకా రైతుల ప్రాబ్లమ్స్ విషయాలని ఇవన్నీ మేము ముందుకు తీసుకొచ్చి మేము ఎంపవర్మెంట్ ఇంకా ఎక్కువ మనం చేయాలని చెప్పి మేము ఎన్నో కార్యక్రమాలు మేము చేయాలనుకుంటున్నాము. సో దీనికి మీ సలహా సహాయ
అందించగలరు.
అందించగలరు.
జ్యోతి, మనము సకల జన సంస్థ డిసెంబర్ 10న ఇనాగ్రేషన్ చేయబోతున్నాం కదా. ఇందులో విద్యార్థులు, రైతులు, ఆరోగ్యము, ప్రకృతి, మానవ హక్కులు, విలువలు, పల్లెలు, పట్టణాలు, బంధాలు, బంధుత్వాలు, పాఠశాల, కళాశాల, ఈ విధంగా వివిధ రకాలకు రంగాలకు సంబంధించిన సామాజిక కార్యక్రమాలను మనం చేపట్టబోతున్నాము. PPR media ద్వారా మనం చేపట్టబోతున్నాము. ఇవి కాక ఇంకా ఏం కార్యక్రమాలు ఉన్నాయి ఇందులో?
ఇంకా మనకి ఆర్థికంగా భరోసా కల్పించడానికి చేయాలనుకున్నా ఇంకా వస్తు రూపంలో కానీ డబ్బు రూపంలో కానీ ఇవ్వవచ్చు.
విద్యార్థులకు
సో అంతేకాకుండా చదువుకునే వాళ్ళకి సంబంధించి మెటీరియల్ కూడా ఇవ్వవచ్చు. ఇంకా పుట్టినరోజులు కానీ, పెళ్లి రోజు కానీ, పెద్దవాళ్ళ పేరు మీద డొనేట్ చేయాలనుకున్నా, మీరు ఎలా చేయాలనుకుంటున్నారు ముందే మాకు చెప్తే మేము, వాళ్ళు ఎలా చేయాలనుకుంటున్నారో మనకి ముందే చెప్తే మనం దాన్ని బట్టి మనం ప్లాన్ చేసి వాళ్ళకి చెప్తాము.
అవసరమైన ఫొటోస్ ను కూడా పంపిస్తాం.
వాళ్ళకి పంపిస్తాము.
ఇంకా వాళ్ళకి వాళ్ళ అభిరుచికి తగ్గట్టుగా ఇంకా ఏ విధంగా చేయాలి, వాళ్ళు మనకు కనుక సలహా ఇస్తే దాని ప్రకారం కూడా ముందుకెళ్దాం. ఇంతే కాకుండా భక్తి సమాచారాన్ని కానీ, లేదా వెనుకబడిపోయిన కళలు, ఆ కళారూపాలని ముందుకు తీసుకురావడానికి ప్రజలను మరియు అంటే ప్రజల అవగాహన ఉన్నాయి అని తెలియజెప్పడానికి వాటిని సాంస్కృతిక కార్యక్రమాలే కానీ, సంప్రదాయాలనే కానీ, భక్తికి సంబంధించిన పూజా కార్యక్రమాలనే కానీ, మనం ఇంకా వాటిని అనేక కార్యక్రమాలను ప్రజలకు ముందుకు తీసుకువచ్చి వాటి మీద వాళ్లకు అవగాహన కల్పించి ఈ విధంగా మన కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తాము. అవునా?
అంతేకాదు ధన గారు, ఇప్పుడు మనం చూస్తున్నాము, మనం ఆడవాళ్ళే మగవాళ్ళతో సరిగా ఆడవాళ్ళు కూడా అన్ని రంగాల్లో ముందున్నారు. కాకపోతే మనము ఏ ఫీల్డ్ లో చూసినా కానీ, టీచింగ్ ఫీల్డ్ లో కానీ, ఇక్కడ చిన్న ఫీల్డ్ నుంచి పెద్ద ఫీల్డ్ లో చూసినా కానీ వాళ్ళు ఎంత ప్రయత్నించినా కానీ ఏదో వాళ్ళ వర్క్ విషయంలో వాళ్ళని అణచివేయడం, లేదా క్యారెక్టర్ అసాసినేషన్, వాళ్ళ మీద చెడుగా
ప్రచారం చేయడం,
అట్లా, లేదా మేనేజర్స్ కి వాళ్ళ మీద తప్పుడుగా అంటే వాళ్ళు చేయని పని కూడా సో చాలా మంది వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఒక ఈ ఇన్స్టిట్యూషన్ ఇట్లా అవుతుందని చెప్పేసి వాళ్ళు వేరే దానికి మారిపోతున్నారు.
ప్రాపగాండా చేయడం.
సో అక్కడ కూడా అలాంటివి చేస్తున్నారు. సో ఇది ఎక్కడైనా జరుగుతూనే ఉంటుంది. మెయిన్ ఏంటంటే ధైర్యం అనేది లేదు. సో ఈ ఫౌండేషన్ ద్వారా మనము రైజ్ your voice అంటే ప్రతి ఒక్కరికి మనం ధైర్యం ఇచ్చి వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏంటో వాళ్ళు ధైర్యంగా ముందుకు వచ్చి వాళ్ళు చెప్పే విధంగా మనము స్వేచ్ఛ ఇస్తున్నాము. మనము ఈ ఫౌండేషన్ ద్వారా రైజ్ your voice అనేది కూడా మనము ముందుకు కొనసాగిస్తున్నాము.
ఓకే అండి. సకల జన సంస్థ డిసెంబర్ 10న ఇది మేము ఇనాగ్రేషన్ చేయబోతున్నాము. మీరు అందరూ వీక్షించాలి. మేము చెప్పిన ఈ కార్యక్రమాలను మేము ఏ విధంగా ముందుకు తీసుకెళ్తున్నాము, ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళగలుగుతాము అన్నది మీకు అందరికీ ఆ రోజు ఆ ప్రోగ్రాంలో వివరించడం జరుగుతుంది. ఎవరైనా కూడా మీ వాయిస్ను ఎప్పుడైతే మీరు రైజ్ చేయగలుగుతారో, మీ ప్రాబ్లంను మీరు ఎప్పుడు ఓపెన్ అప్ అవుతారో అప్పుడే మీరు సంస్థ ప్రోగ్రాంకి అటెండ్ చేసినప్పుడు వివరంగా తెలుసుకుంటారు. డిసెంబర్ 10న జరగబోతున్న ఈ సకల జన ఫౌండేషన్ను మేము ఏ విధంగా ముందుకు తీసుకెళ్తామో, మీకు ఏ విధమైన సహాయ సహకారాలను, అవేర్నెస్ను అందించగలుగుతున్నామన్నది మీరే చూడబోతున్నారు. చెప్పినవే కాకుండా
కార్యక్రమాలు ముందుకు వస్తుంటాయి. సో మీ అందరి ఆదరణ మాకు, ఆశీర్వాదం మాకు కావాలి.
ఎక్కడో కాదండి, ఈ మార్పుని ఈ రోజు నుండే మనం ఇక్కడ నుండే మొదలు పెడదాము.
ఎందుకంటే సకల జన ఫౌండేషన్.
Raise your voice. Thank you.